ప్రభుత్వం వచ్చిన తర్వాత, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా ముందుకు నడవాల్సింది గతానికి సంబంధించిన విషయాల్లోకి తలదూర్చి అనవసరమైన కాంట్రవర్సీస్కు దారితీసే పరిస్థితులు తీసుకొచ్చారు అనిపిస్తుంది నాకు. ముఖ్యంగా telangana ఉద్యమం అంతా కూడా telangana సాంస్కృతిక సంపదను బేస్ చేసుకొని రినైజాన్స్ అంటాం మనం హిస్టరీలో. మేము రినైజాన్స్ అంటే సాంస్కృతిక పునరుజ్జీవనం, దాన్ని మేధోమదనం చేసి ఏర్పడ్డ ఉద్యమం బేస్ తోటే telangana రాష్ట్ర ఉద్యమం వచ్చింది. అంటే telangana ప్రజల ఊపిరి ఇది, సంస్కృతి అనేది telangana ప్రజల ఊపిరి. దాన్ని బేస్ చేసుకుని telangana ఉద్యమం రాష్ట్రం సాధించుకోవడం జరిగింది. ఆ క్రమంలోనే అప్పటి మేధావులు, కవులు, కళాకారులు వీళ్ళందరూ కూర్చొని చర్చ చేసి telangana ప్రభుత్వానికి ఒక రాష్ట్రానికి ఒక ఎంబ్లిమ్ తయారు చేసుకున్నారు. దాంట్లో మొట్టమొదటిసారిగా telangana ప్రజలకు ఐడెంటిఫికేషన్ ఏది అంటే కాకతీయ సామ్రాజ్యమే మనకు గుర్తింపు తీసుకొచ్చింది. ఆ కాకతీయ సామ్రాజ్య చిహ్నమైన ఈ ద్వార తోరణం, కాకతీయ కళాతోరణాన్ని మన telangana రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా తీసుకోవడం జరిగింది. తర్వాత మనకు telangana ప్రాంతాన్ని అద్భుతంగా మరొక వంశం కూడా పరిపాలించింది, వాళ్ళు కుతుబ్ షాహీలు. వాళ్ళు పర్షియా నుంచి వచ్చి ఇక్కడ పరిపాలకులు అయినప్పటికీ కూడా వాళ్ళు ఇక్కడి సంస్కృతిని, ఇక్కడి భాషలను ఆదరించారు, పోషించారు, కవి పండితులను పోషించారు. కాబట్టి వాళ్ళు telangana పాలకులే అంటాం వాళ్ళని కూడా. వాళ్ళు మత సహనాన్ని పాటించారు. వాళ్ళ కాలంలో నిర్మించిన Charminar కూడా అది మత చిహ్నం కాదు, అది సెక్యులర్ బిల్డింగే. అది అది అప్పుడు వచ్చిన ప్లేగు వ్యాధి, మశూచి వ్యాధి వాటి మీద పోరాటానికి పై సాధించిన విజయానికి చిహ్నంగా మనకు Charminar కట్టడం జరిగింది. దాని మీద పిల్లి బొమ్మలు కూడా ఉంటాయి శిల్పంలో దా Charminar మీద. ఎందుకు అంటే ఎలుకలు స్ప్రెడ్ చేసేది ఆ మశూచి వ్యాధిని, వాటిని కంట్రోల్ చేసేది పిల్లి కాబట్టి పిల్లి సింబల్స్ కూడా మనకు కనబడతాయి. అట్లా మనకు Charminar అనేది మధ్యయుగంలో వచ్చింది. అంతకంటే ముందు కాకతీయులు భారతదేశంలో ఒక గొప్ప పాలన ఇచ్చిన వాళ్ళు మన కాకతీయులు. ఈ రెండింటిని కలిపి మనం telangana అధికార చిహ్నంగా కేసీఆర్ ప్రభుత్వం తీసుకోవడం జరిగింది. కేసీఆర్ ప్రభుత్వం అంటే కేసీఆర్ సొంత ప్రభుత్వం అని కాదు, telangana ప్రజల ఆకాంక్షల మేరకు భారత సా వారస వారసత్వ సంపదను దృష్టిలో పెట్టుకొని రూపొందించడం జరిగింది. దాన్ని ఇప్పుడు మార్చుదామనడం అనేది telangana ప్రజల యొక్క సెంటిమెంటును దెబ్బతీసినట్టుగా, అవమానించినట్టుగా భావిస్తున్నారు ప్రజలు. వరంగల్ ప్రాంతం ముఖ్యంగా కాకతీయ యూనివర్సిటీ విద్యార్థులు, స్కాలర్స్ వీళ్ళందరూ కూడా దాని మీద నిరసన వ్యక్తం చేస్తున్నారు. ఆ భావాలన్నీ నేను చూసిన తర్వాతనే ఈ అభిప్రాయానికి వచ్చాను. వాటి దృష్టిలో పెట్టుకొని ఈ ప్రభుత్వం ఒక వివేకవంతమైన ఆలోచన చేసి అలాంటి సాంస్కృతిక సంపదకు సంబంధించిన చిహ్నాలను రూపుమాపొద్దు, మార్చొద్దు అని నేను విజ్ఞప్తి చేస్తున్నాను. తర్వాత ఇంకొక విషయం కూడా వచ్చింది. telangana ఉద్యమం నడిచిన కాలంలో ప్రజలను ఉర్రూతలూగించిన కవులు, కళాకారులు ఎంతోమంది ఉన్నారు. వాళ్ళ సాంస్కృతిక ప్రదర్శనల ద్వారా ప్రజల్లో ఉత్సాహాన్ని తీసుకొచ్చారు, ఉద్యమాన్ని నడిపారు. తద్వారా మనకు అప్పటి ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం మనకు రాష్ట్రాన్ని కూడా ఇవ్వడం జరిగింది telangana ప్రజల ఉద్యమ ఫలితంగా. ఆ ఉద్యమంలో ఎన్నో పాటలలో మనకు జయ జయ హే telangana జననీ జయ కేతనం అనే పాట చాలా ప్రసిద్ధి చెందిన పాట. అది ప్రజల గుండెల్లో నుంచి పుట్టుకొచ్చిన పాట. ఆ పదాలు కానీ అప్పటి అప్పటి సంగీతం కానీ ఇవన్నీ కూడా ప్రజల గుండెల్లో నుంచి వచ్చిన పాట. అది ప్రజలను ఉత్సాహపరిచింది, ఉద్రేకపరిచింది, ఉద్యమం వైపు ముందుకు నడిచేట్టుగా చేసింది, ఉద్యమాన్ని సాధించేట్టుగా చేసింది. అంత గొప్ప పాట. ఒక రకంగా ఎలక్ట్రిఫైయింగ్ సాంగ్ అని చెప్పొచ్చు దాన్ని మనం. కరెంటు లాంటి కరెంట్ లాగా పనిచేసిన సాంగ్ అది. ఆ సాంగ్ను కూడా డిస్టర్బ్ చేయొద్దని, దానికి కొత్త హంగులు కొత్త రంగులు అద్దాల్సిన అవసరం లేదని, అదొక ముడి, ఒక రా పవర్ ఎట్లా ఉంటుందో అలాంటి పాట అది. ప్రజలకు, ప్రజల భావాలకు ఖచ్చితంగా ప్రతిబింబించే పాట. అందులో కూడా telangana వారసత్వ సంపద, telangana సంబంధించిన ఆలయాలు, రామప్ప టెంపుల్ ఇలాంటివన్నీ కూడా అందులో పొందుపరచడం జరిగింది. అవి మన సంపదకు చిహ్నాలుగా చూడాలి, వాటిని మన వారసత్వ సంపదకు చిహ్నాలుగా చూడాలి. అంతేగాని రాజరిక పోకడలు అని చెప్పాల్సిన పని లేదు వీటన్నిటిని. అవన్నీ కూడా రాజరిక పోకడలు కాదు. ఇది ఇప్పుడు చేసేది మాత్రం రాజకీయ పోకడలు అవుతుంది ఇప్పుడు చేస్తే. రాజరిక పోకడ అనేవి ఆ రాజులు చాలా గొప్పవాళ్ళు, ప్రజా వైభవాన్ని, ప్రజా సంస్కృతిని అందిపుచ్చుకున్న వాళ్ళు, ప్రజా సంస్కృతిని ప్రమోట్ చేసిన వాళ్ళు. వాళ్ళు వాళ్ళు ప్రాజ్ఞ నిరంకుశ రాజులు. వాళ్ళు నిరంకుశ రాజులు కాదు, ప్రాజ్ఞ నిరంకుశ రాజులు. నిరంకుశ అధికారాలు ఉన్నప్పటికీ కూడా ప్రజల కోసం పరిపాలించారు, ప్రజల కోసం ప్రాణాలు అర్పించిన పాలకులు వాళ్ళు. కాబట్టి వాటిని గౌరవించాల్సిన అవసరం ఉందని నేను భావిస్తున్నాను.